మళ్ళీ బ్రైట్‌నెస్ పెంచొచ్చు సార్.
వీళ్ళందరూ బ్లర్ చేస్తున్నారు.
నమస్తే సునీల్. సార్, మీరు మీ అమ్మాయిని తీసుకురండి సార్.
బైక్స్ ఎక్కువ ఉన్నాయి. ఈ బైక్లో తిరుగుతాను.
కానీ ఈసారి కానీ బండ్లలో ఓవర్ స్పీడ్ పోయి స్టంట్లు కానీ చేసి విన్యాసాలు కానీ చేశారంటే మాత్రము మీ అందరికీ కూడా తోలు తీసేస్తాం అట్లే. మీ మొదటిసారి తప్పిదం కాబట్టి ఇప్పుడు వార్న్ చేస్తున్నాను. అదేవిధంగా ఈసారి ఎప్పటికైనా చేశారంటే మాత్రం మీ మీద గట్టిగా చర్యలు తీసుకుంటాము. మీ వార్న్ చేస్తున్నాను, జాగ్రత్తగా ఉండండి. విన్యాసాలు హైవేలలో అసలు చేయకూడదు బండి, ఓకేనా? అది మీ పిల్లలు, చెప్పు, మీ పిల్లలు తీసుకొచ్చాం కదా, మీకు ఎలా అనిపిస్తుంది? బాగుందా ఇది? ఆ? మీ వాడు చేసిన తప్ప మంచిగా? ఇలాంటి మీ బైకులు ఇస్తారా వాళ్ళకి? ఇలాంటి బైకులు చేసి ఇలా స్టంట్ చేయొచ్చా? కాబట్టి వాళ్ళకు బుద్ధి రావాలంటే మీకు ముందు చెప్పాలని ఈ రోజు మీకు కౌన్సిలింగ్ ఇస్తున్నాం. ఇది మొదటి తప్పిదం కాబట్టి ఇప్పుడు సహాయం చేస్తున్నాం. నెక్స్ట్ టైం ఇలా చేస్తే మాత్రము మీ మీద కూడా మేము చర్యలు తీసుకుంటాం. దయవుంచి ఇలాంటి ఎప్పుడుగా మీరు ఎంకరేజ్ చేయొద్దండి మీ పిల్లలకి, ఓకేనా?
మీ
తిరుపతి నగరంలో తిరుపతి ఎస్పీ గారి ఆదేశాల మేరకు సోషల్ మీడియాలో బైక్ రైడ్ చేస్తూ స్టంట్స్ చేసే వాళ్ళ మీద ప్రత్యేక నిఘా పెట్టడం జరిగింది. అదేవిధంగా భాగంగా సోషల్ మీడియాలో ఇన్స్టాగ్రామ్లో ఒక 10 మంది యొక్క బైక్ రైడర్లు వాళ్ళని సమాచారం సేకరించి వాళ్ళని ఈరోజు ఒక ఐదు మందిని అదుపులో తీసుకోవడం జరిగింది. ఆ అదుపులో తీసుకుని ఇలా చేయడం నేరము, ఇలా చేయకూడదు అని వాళ్ళకు వార్న్ చేస్తూ, అదేవిధంగా వాళ్ళ తల్లిదండ్రులు పిలిపించి వాళ్ళకు కౌన్సిలింగ్ ఇవ్వడం జరిగింది. ఇలా బైక్ మీద రైడ్స్ చేస్తూ స్టంట్ చేసే వాళ్ళందరి మీద ఒక ప్రత్యేక నిఘా పెట్టి అలాంటి వాళ్ళు ఎవరైనా చేస్తే వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాము. ఇలాంటి ఎవరు చేయకూడదని మీకు తెలియజేస్తున్నాం.